Swayambhu Shri Swetharkamula Ganapathi దేవాలయంలో ఇప్పుడు మనం ఉన్నాం. గణపతి దీక్ష. గణపతి దీక్ష, దీక్ష అంటే ఏకాగ్రతతో పట్టుదలగా ఒక విషయాన్ని సాధించడము, అంటే దీక్ష కొని ఆ పనిని పూర్తి చేసుకోవడము అనే విషయంలో ఈ దీక్ష అనే దానికి అర్థం ఉంటుంది. ఒక నియమాన్ని పాటిస్తూ ఆ నియమాన్ని అనుసరిస్తూ ఈ మానవ జీవిత కాలంలో కొన్ని రోజుల పాటు నియమ నిష్టలతో తన జీవనాన్ని ఆచరణ చేయడమే దీక్ష అని కూడా అంటారు. దీక్ష అంటే ఏ దేవత ఆరాధన అయినా సరే ఆ దేవతకు సంబంధించినటువంటి విషయంలో దీక్షను కనుక పూని ఒక మండలం రోజులు దీక్ష కనుక కొనసాగించుకున్నట్టయితే ఆ భగవతి యొక్క అనుగ్రహం కలిగి ఆ భగవంతుడిలో లేదా ఆ దేవతలో ఉండేటువంటి శక్తి అంతా కూడా నియమనిష్టంగా ఆచరణ చేయడం వల్ల అవన్నీ కూడా వారికి లభ్యమై ఆ వత్సరాంతమంతా కూడా సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతారు. దీక్షలు అనేవి చాలా రకాలుగా ఉన్నాయి. అయ్యప్ప దీక్ష, హనుమాన్ దీక్ష, గణపతి దీక్ష, భవానీ దీక్ష, శివమాల, రామదీక్ష, దాదాపుగా ఒక 71 రకాలుగా దీక్షలు ఉన్నాయి. అందులో ప్రధానంగా మొట్టమొదటిసారిగా ఆచరించేటువంటి దీక్ష గణపతి దీక్ష. ఈ గణపతి దీక్ష భాద్రపద మాసంలో వస్తుంది. ఆదో పూజ్యో గణాధిప అని చెప్పినారు. మనం ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుగా గణపతిని ఆరాధన చేయమని చెబుతుంది. ఈ దీక్ష విషయాలకు వస్తే కూడా భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ వినాయక చవితి పండుగను పురస్కరించుకొని గణపతి దీక్ష తీసుకుంటారు.
కొన్ని పురాణ గ్రంథాలలో శ్రావణ శుద్ధ విదియ నాడు గణపతి దీక్ష తీసుకున్నట్టుగా, దీనిని భీమసేనుడు పార్వతీదేవి కూడా ఈ గణపతి దీక్ష తీసుకున్నట్టుగా మనకు తెలుపుతున్నాయి. అయితే ఈ గణపతి దీక్ష శ్రావణ శుద్ధ విదియ నాడు ప్రారంభం చేసి ఒక మండలం రోజులు పూర్తి చేసుకొని వినాయక చవితి నుంచి ప్రారంభమయ్యేటువంటి నవరాత్రులు ఏవైతే ఉంటాయో ఆ నవరాత్రులలో గణపతిని నిమజ్జనం చేసే రోజు వరకు కూడా దీక్షగా ఉండి, ఆ గణపతి నిమజ్జనం చేసిన తర్వాత మరి మాల విసర్జన, దీక్షా విరమణ ఉంటాయి. ఇందులో మండలం అంటే 41 రోజులు, అర్ధమండలం 21 రోజులు, షోడశ దీక్ష 16 రోజులు, ఏకాదశి దీక్ష 11 రోజులు తీసుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఈ నందననామ సంవత్సరంలో అధిక భాద్రపద మాసం వచ్చింది. ఈ అధిక భాద్రపద మాసం రావడం వల్ల శ్రావణ శుద్ధ విధియ నాడు గనక మాలధారణ చేసి దీక్ష గనక తీసుకున్నట్టయితే భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక నిమజ్జనం వరకు 71 రోజుల దీక్ష అవుతుంది. దీన్నే మహాదీక్ష అని కూడా అంటారు. ఈ మహాదీక్షను చాలామంది భక్తులు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయంలో స్వయంభూగా ప్రకాశితమైనటువంటి SwetharkaMula Ganapathi దేవాలయంలో, అంటే వరంగల్ జిల్లా kazipetలో విష్ణుపురి యందు కొలువై ఉన్నటువంటి ఈ దేవాలయంలో గత 17 సంవత్సరాల నుంచి అనేకానేక మంది భక్తులు గణపతి దీక్షను తీసుకుంటున్నారు. ఈ సంవత్సరము మహాదీక్ష అంటారు, 71 రోజులు తీసుకుంటున్నారు కాబట్టి ఆ తర్వాత 41 రోజు, 21 రోజు, 16 రోజులు, చివరికి 11 రోజుల దీక్ష కూడా ఉంటుంది. ఈ దీక్షలో స్త్రీలు పురుషులు అందరూ కూడా దీక్ష తీసుకునే అవకాశం ఉంటుంది. ఎలా అంటే 11 రోజులు, 16 రోజులు, 21 రోజులు వారికి మంచి అవకాశం. కాబట్టి స్త్రీలు పురుషులు అందరూ కూడా ఇక్కడ గణపతి దీక్ష తీసుకోవడం జరుగుతుంది. ఈ గణపతి దీక్షకు సంబంధించినటువంటి నియమాలు, వాటికి సంబంధించినటువంటి పద్ధతులు అన్నీ కూడా మీకు మరో ఎపిసోడ్లో చూపడం జరుగుతుంది.